దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ఆమేన్. మరొకసారి ప్రియ సోదరి సోదరుడా, ఈ విధంగా మీతో కలుసుకొని దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథములో నుండి ఆది కాండము 46వ అధ్యాయము 3వ వాక్యాన్ని చూద్దాం. ఆయన నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడకుము, అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసేదను, నేను ఐగుప్తునకు నీతో కూడా వచ్చేదను, అంతేకాదు నేను నిశ్చయముగా నిన్ను తిరిగి తీసుకొని వచ్చేదను, యోసేపు నీ కనుల మీద తన చెయ్యి ఉంచునని సెలవీయగా. ప్రియా సోదరి సోదరుడా, ఇక్కడ మనం గమనించినప్పుడు యాకోబుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఐగుప్తుకు వెళ్ళడానికి నీవు భయపడవద్దు అంటున్నాడు. ఐగుప్తు అనగా చీకటి అని అర్థం. అంటే ఐగుప్తు దేన్ని సూచిస్తుంది అంటే శ్రమలను, బాధలను, ఇబ్బందులను సూచిస్తుంది. గమనించండి, ఈ యొక్క దినము ప్రియ సోదరి సోదరుడా, వాక్యం వింటున్న నీవు శ్రమల గుండా వెళుతున్నావేమో, కష్టాల గుండా వెళుతున్నావేమో, ఇబ్బందుల గుండా వెళుతున్నావేమో, అప్పుల గుండా వెళుతూ నువ్వు భయపడుతూ ఉన్నావేమో. వాక్యం సెలవిస్తుంది, ప్రభు అంటున్నాడు, నువ్వు భయపడవద్దు. నువ్వు శ్రమల్లో ఉన్నావా అయితే భయపడవద్దు, కష్టాల్లో ఉన్నావా భయపడవద్దు, ఇబ్బందుల్లో ఉన్నావా భయపడవద్దు, అప్పుల్లో ఉన్నావా భయపడవద్దు. ప్రభు అంటున్నాడు, you don't worry, I'm with you, నువ్వు భయపడవద్దు, నేను నీతో ఉన్నాను అంటున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, దేవుడు నీతో ఉన్నప్పుడు భయం నీకెందుకు, దిగులు నీకెందుకు? ప్రభు అంటున్నాడు, యెషయా గ్రంథము 41వ అధ్యాయం 9-10 వచనంలో మనం గమనించినట్లయితే, ఇదిగో పేరు పెట్టి నేను పిలిచి ఉన్నాను, నువ్వు భయపడవద్దు, నీ దిగులు పడవద్దు, నేను నీకు తోడై ఉన్నాను, నిన్ను నేను బలపరుస్తాను, నీకు సహాయము చేయబడ నేనే, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుంటాను అంటున్నాడు. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. నువ్వు భయపడవద్దు, నేను నీకు తోడుగా ఉంటాను అంటున్నాడు. నువ్వు దిగులు పడవద్దు, నిన్ను బలపరుస్తాను అంటున్నాడు. సహాయము చేయవాడు దేవుడు మనకుండగా నువ్వెందుకు భయపడుతున్నావు, నువ్వెందుకు దిగులు పడుతున్నావు? ప్రియ సోదరి సోదరుడా, దావీదు అంటున్నాడు, నేను భయపడను, గాఢంధకారపు లోయల్లో సంచరించినను ఏ అపాయమునకు భయపడను అంటున్నాడు. 23వ కీర్తన 4వ వచనములో. ప్రియ సోదరి సోదరుడా, గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించినా నేను భయపడను. ఎందుకు భయపడనంటే, ప్రభువా నీవు నాకు తోడై ఉన్నావు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును గనుక నేను భయపడను అంటున్నాడు. అవును సోదరి సోదరుడా, దావీదు యొక్క ధైర్యము చూడండి. నా దేవుడు నాతో ఉన్నాడు గనుక గాఢాంధకారపు లోయలో అంటే శ్రమల గుండా నేను వెళ్ళినా, కష్టాల గుండా వెళ్ళినా, బాధల గుండా వెళ్ళినా, ఇబ్బందుల గుండా వెళ్ళినా నేను భయపడను. ఎందుకంటే నా దేవుడు నాతో ఉన్నాడు, ఆయన నన్ను ఆదుకుంటున్నాడు అన్నటువంటి విశ్వాసము దావీదులో ఉంది. మరి ఆ విశ్వాసం నీలో ఉందా ప్రియ సోదరి సోదరుడా? వాక్యం సెలవిస్తుంది. పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయం 10వ వచనములో, కొంతకాలము మనము శ్రమ పడిన మీదట ఆయనే మనమును స్థిరపరిచి బలపరచును వాక్యం సెలవిస్తుంది. అవును సోదరి సోదర, కొంతకాలమైన జీవితంలో శ్రమలు, కొంతకాలమైన జీవితంలో బాధలు, కొంతకాలమైన జీవితంలో ప్రభు వాటన్నిటిలో నుంచి మనకు విడుదలనిస్తాడు. వాటన్నిటిలో నుంచి మనకు విడుదలనిచ్చి సమాధానమును నెమ్మదిని అనుగ్రహిస్తాడు. నీ జీవితంలో ఎన్ని శ్రమలు అనుభవించావో వాటన్నిటిని మైమర్చిపోయే అంతగా, వాటి జ్ఞాపకము లేనంతగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కనుక ప్రియ సోదరి సోదరుడు, అలాంటి విశ్వాసం కలిగి మనం జీవించాలి. అలాంటి ప్రార్థనా జీవితాన్ని కలిగి మనం జీవించాలి. అలాంటి ధైర్యము నీలో ఉండాలి. ప్రియ సంగమా, మీకా గ్రంథంలో వ్రాయబడి ఉంది. మీకా గ్రంథంలో మనం గమనించినట్లయితే 7వ అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ మీకా భక్తుడు అంటున్నాడు, నేను భయపడను అంటున్నాడు. నా శత్రువులు నా మీదికి వచ్చినా కూడా శత్రువులు ఏం చేస్తున్నారట? మీకాను చూసి నవ్వుకుంటున్నారట. చూద్దామా మాటలు. నా శత్రువులు నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చునను యెహోవా నాకు వెలుగుగా ఉండును. మీకా ప్రవక్త చెప్పిస్తున్నాడు, నా శత్రువా నువ్వు సంతోషిస్తున్నావేమో నేను పడిపోయానని, నువ్వు ఆనందిస్తున్నావేమో నేను క్రింద పడినను తిరిగి లేద్దును అంటున్నాడు. అవును సోదరి సోదరుడా, నువ్వు కష్టంలో ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు నిన్ను చూసి నవ్వుకుంటున్నారా? నిన్ను చూసి హేళన చేస్తున్నారా? నిన్ను చూసి సంతోషించి గంతులేస్తున్నటువంటి శత్రులు నీకున్నారా? అయితే భయపడవద్దు, ప్రభు నిన్ను లేవనెత్తుతాడు. వాక్యం సెలవిస్తుంది, నీతిమంతులు 7 మార్లు పడిన వారు తిరిగి లేస్తారని. మన ప్రభు నిన్ను తిరిగి లేపే దేవుడు ఉన్నాడు, ఉన్నతమైన స్థితిలో నిలబెట్టే దేవుడు ఉన్నాడు. కనుక నువ్వు భయపడవద్దు, భయపడవద్దు. యెహోవా నాకు వెలుగుగా ఉన్నాడు. 27 కీర్తనలు అంటాడు దావీదు, నేను యెహోవా నాకు వెలుగై ఉన్నాడు, నేను ఎవరికి భయపడుతును, ఎవరికి ఏడ్తును, నా శత్రువులు త్రొట్టిల్లి కూలిపోయిరి అంటున్నాడు. అవును సోదరి సోదరుడా, నీ శత్రువులు కూలిపోతారు. నీ శత్రువులు నిన్ను చూసి నవ్విన వారు, నిన్ను చూసి హేళన చేసిన వారు, నిన్ను చూసి అసహించుకున్న వారు, నిన్ను చూసి ఇదిగో నీచముగా నిన్ను చూసిన వారు ఒకరోజు త్రొట్టిల్లు కూలుతారు. నీవేమో స్థిరముగా ఉన్నతమైన స్థితిలో ఉంటావు. ఈ సత్యాన్ని గ్రహించగలిగితే దేవుడు ఖచ్చితంగా నిన్ను దీవిస్తాడు. నా దేవుడు నాతో ఉన్నాడన్న విశ్వాసము, ధైర్యము, ప్రార్థనా జీవితాన్ని కలిగి జీవించు. దేవుడు ఖచ్చితంగా ఒకరోజు నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. అటువంటి కృప దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఆమేన్.